మా బాబు కోసం చేసే ఉగ్గు రెసిపీ చెప్పేస్తాను, చూసేయండి. నేనైతే చాలాసార్లే షేర్ చేసుకున్నాను ఈ ఉగ్గు రెసిపీ. బట్ నేను మంత్లీ మంత్లీ డ్రై ఫ్రూట్స్ అయితే చేంజ్ చేస్తూ ఉంటా. సో మీకు కూడా యూజ్ అవుతుందేమో అని చెప్తున్నా. నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని టూ గ్లాసెస్ బియ్యం తీసుకుంటే అన్ని పప్పులు కూడా వన్ వన్ గ్లాస్ అయితే వేయాలి. సో బియ్యం, కందిపప్పు, పెసరపప్పు, శనగపప్పు, మినపగుళ్ళు, బాదం, జీడిపప్పు, రాగులు, శనగగుడ్లు, పంప్కిన్ సీడ్స్ అయితే వేసుకొని మంచిగా five to six times wash చేసేసి వాటిని అయితే ఎండలో ఎలా ఎండపెట్టేయండి. సో అవి మంచిగా ఎండిపోయిన తర్వాత వాటిని డ్రై రోస్ట్ అయితే చేసేయాలి. అందులో కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. ఇవి బాగా ఫ్రై చేస్తేనే మనకి ఎక్కువ రోజులు పిండి అనేది నిల్వ ఉంటుంది. ఇంకా ఈ ఫ్రై చేసుకున్న దాన్ని కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పొడిలో అయితే చేసేయాలి. సో ఇప్పుడు ఈ పొడిని మంచిగా జల్లించేయాలి, ఎందుకంటే కొంచెం గరుగ్గా ఉంటుంది. అంతే, మన ఉక్కిరి పిండి అయితే రెడీ. ఇది పిల్లలకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. సో నచ్చితే ఒకసారి ట్రై చేసేయండి. వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.